పిఠాపురంలో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కి అంత పాజిటివ్ వైబ్రేషన్స్ కనిపించకపోయేసరికి వాళ్ళ బ్యాచ్ అంతా కూడా రకరకాల చెత్త విమర్శలకు పూనుకుంటున్నారు. అందులో భాగంగానే నిన్న నాగబాబు గారిని చూసాం. కడప నుండి రౌడీలు, కడప రౌడీలు అని చెప్పి మనలాంటి వాళ్ళని వాయించేసరికి మనం తప్ప ఇంకెవరు వాయించినట్లేరు. స్పెసిఫిక్గా దీని మీద ఎవరు వీడియోలు కానీ లేకుంటే దీని మీద ఎవరు కథనాలు కానీ ప్రసారం చేసినట్లేరు. ఆ తర్వాత సోషల్ మీడియాలో కూడా గట్టిగా అంటుకునేసరికి రాత్రికి రాత్రి నాగబాబు గారికి కడపోళ్ళు మంచోళ్ళు బంధువులు అయిపోయారు. ఏమో మరి ఆ పక్కిద్దరిని ఈ పక్కిద్దరిని నలుగురిని కూర్చోబెట్టుకుని పిఠాపురం కార్యాలయంలో నాకెంతో ఇష్టమైన కడప, అక్కడి నుండి వచ్చినటువంటి ఇంకెవరో జనసేన వాళ్ళు అని చెప్పి ఒక ఫోటో పెట్టారు. ఆయనకి ఎంతో ఇష్టమైన కడప. మరి అంతకుముందే కడప రౌడీలు అని చెప్పి మంచిగా షంటింగ్ అయ్యేసరికి ఎంతో ఇష్టమైన కడప అయిపోయిందా నాగబాబు గారు? ఒక రాజకీయ పార్టీకి సంబంధించి విమర్శలు చేయడంలో తప్పు లేకపోవచ్చు. మీరు ఆ విమర్శలు ఏ విధంగానే చేయొచ్చు. జగన్ పిఠాపురానికి రౌడీలను పంపిస్తున్నాడు, వైసీపీ పిఠాపురానికి రౌడీలను పంపిస్తుంది. పద్ధతి పద్ధతి. కడప రౌడీలు సెన్స్ లేకపోవడం, రెండిటికి తేడా లేదు, రెండిటికి తేడా లేదా? ఆడెవరు కడపకు సంబంధించిన జనసేన వాళ్ళు కూర్చున్నారు, నాకు ఎంతో ఇష్టమైన కడప అని చెప్పి నాగబాబు గారు అంటారు. ఆ కూర్చున్నాడు అడగాలి కదరా మీరు. ఏదో ఇంకా కూర్చున్నాం పక్కన ఆయనకు గట్టిగా షంటింగ్ పడింది, ఇంకా దానికి ఏదో పాపం కవర్ చేసుకుని మందు పూసుకునేకి మనల్ని పిలిపించాడు. ఆ పక్కిద్దరిని ఈ పక్కిద్దరిని కూర్చోబెట్టుకుని ఫోటో దించి ఆ ఫోటో ట్విట్టర్లో పెట్టుకోవడం కోసం అని చెప్పి కనీసం ఏమంటారు ఆ అవగా కనీసం ఆ సెన్స్ మీకు లేకపోయినా పోయి అడగాలి కదరా బాబు. ఇంకోసారి కడప రౌడీలు, పులివెందుల రౌడీలు, రాయలసీమ రౌడీలు అనకు, అట్లా మాట్లాడకండి అని చెప్పాను. ఈ ఎదవలు చెప్పాలి పోయిన వాళ్ళు. విపరీతంగా నాయకుడిని ఎదుర్కోవాలి అంటే ఒక ప్రాంతం మీద ద్వేషం కాదు చూపించాల్సింది. ఒక ప్రాంతం మీద ద్వేషం ఎట్టి పరిస్థితుల్లో చూపించకూడదు, అది పద్ధతి కూడా కాదు. ఏమైంది? రాత్రి అయ్యేసరికి నాకెంతో ఇష్టమైన కడప అని ట్వీట్ పెట్టుకోవాల్సిన పరిస్థితి రాలే. ఆయన మాట మార్చడంలో, మాట మీద నిలబడకపోవడంలో, నిలకడలేనితనంలో మిమ్మల్ని మించిన వాళ్ళు లేరే. అన్నదమ్ములు మాత్రం ఒకరికొకరు గట్టిగా పోటీ పడుతూ ఉంటారు.